కరకరలాడడమే కాదు, ఎంతో ఎంతో హెల్దీ కూడా. రాగి పిండితో murukulu ప్రిపేర్ చేసుకోండి. ఈ diwali స్పెషల్గా నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను, కానీ మీరు ఏ సీజన్లో అయినా ఎప్పుడైనా మీకు నచ్చినప్పుడల్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నట్టు ఈ ఒక్క పొడి వేస్తే మరింత రుచిగా ఉండడమే కాదు, ఇంట్లో అందరికీ కూడా నచ్చుతుంది. అస్సలు స్కిప్ చేయొద్దు. ఆ పొడి ఏందో, ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో let's start our video. Deepavali special రాగి పిండి మురుకుల కోసం నేను ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. అందులో 3 కప్పుల వరకు రాగి పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. కావాలనుకుంటే మీరు మంచిగా జల్లెడ కూడా పట్టుకోవచ్చు. ఇప్పుడు స్పెషల్ ఇంగ్రీడియంట్ ఆ పొడి ఏందనేది చూద్దాము. అదే పుట్నాల పప్పు అనమాట. సో పుట్నాల పప్పు ఒక 1 కప్పు వరకు యాడ్ చేస్తున్నా. మంచిగా ఫైన్ పొడి మనం మిక్సీ పట్టుకున్న తర్వాత సేమ్ అదే రాగి పిండి దాంట్లో ఇందులో యాడ్ చేస్తున్నాను అనమాట. అదే మిక్సింగ్ బౌల్లో రాగి పిండి కోసం ఏదైతే కప్పు యూజ్ చేస్తున్నానో అదే కప్తో ఒక కప్పు వరకు ఈ పుట్నాల పప్పు పొడిని కూడా వేసుకొని మంచిగా ఒక్కసారి మనం కలుపుకోవాలి. దీనివల్ల అడిషనల్ రుచి మాత్రమే కాదు, సో చాలా చాలా సూపర్గా ఉంటుంది, అందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని వేసుకొని 1 లేదా 2 స్పూన్ల వరకు కారం పొడితో పాటు జస్ట్ ఒక సగం స్పూన్ వరకు ఇంగువ, 3 స్పూన్ల వరకు నువ్వులని కూడా వేసుకొని ఇప్పుడు ఒక్కసారి మనం బాగా కలుపుకోవాలి. అంతకంటే ముందు మంచిగా వేయించిన అంటే మంచిగా బాయిల్ అయినా లేకపోతే కొంచెం వామ్గా ఉండే నెయ్యి అనేది మీరు ప్రిఫర్ చేయొచ్చు. జస్ట్ ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి వద్దనుకుంటే మీరు ఆయిల్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఇప్పుడు ఒక్కసారి మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం ముద్దలాగా అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ మంచిగా మెత్తగా మనం ఇప్పుడు మీరు చూడొచ్చు పిండి ఈ విధంగా కలుపుకోవాలి. రెస్ట్ అట్లా ఇవ్వడం ఏమీ అవసరం లేదు. మనం మురుకుల గొట్టం ఏదైతే ఉందో అది మంచిగా గ్రీస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రాగి పిండి ఏదైతే కలుపుకున్నామో అది ఆ గొట్టంలో అయితే వేస్తున్నాను. సో నేను చాలా చిన్న హోల్ అయితే ప్రిఫర్ చేస్తున్నాను, అందుకే విడివిడిగా వస్తుంది. కావాలనుకుంటే మీకు నచ్చిన షేప్స్, మీకు నచ్చిన హోల్స్ అనేవి యూస్ చేసుకొని ఈ పిండి మురుకులలో మీరు పెట్టుకొని మంచిగా ఒత్తుకోవచ్చు అనమాట. సో మన రాగి పిండి murukulu రెడీ అయిపోతున్నాయి. సో చాలా చాలా హెల్తీగా ఉంటాయి. ఈ దీపావళికే కాదు, ఏ సీజన్తో సంబంధం లేకుండా ఇంట్లో మంచిగా మీకు తినాలనిపించినప్పుడల్లా ప్రిపేర్ చేసుకోండి. ఇది వాటి వీడియో. నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి, నచ్చకపోయినా పర్వాలేదు డిస్లైక్ కూడా మీరు చేయొచ్చు. Ritesh signing off. Thanks for watching RK's Khichdi.